రోజుల్లో శత్రువులు లేని వాళ్ళు ఉన్నారు అంటే నిజంగా చాలా చాలా అదృష్టవంతులండి. ఎక్కడో ఒక్కడ ఎంతో కొంత చిన్న శత్రువు అవ్వచ్చు, పెద్ద కఠిన అసలు ఇంకా అబ్బాయి ఈ శత్రువులు కలుస్తారా, అసలు వీళ్ళు మిత్రులుగా మారుతారా అన్న రేంజ్లో ఉన్న వాళ్ళు ఉంటారు. కొన్నిసార్లు అయితే వాళ్ళు అయిపోతుంది, జీవితాలు అయిపోతాయి కానీ శత్రుత్వం అలా మిగిలిపోతూ ఉంటుంది. ఇలాంటి సందర్భాలు ఉంటాయి. అయితే ఈ శత్రువుని జయించాలంటే ఏదైనా మాకు మంచి రెమెడీ చెప్తారా? శత్రువుకు మళ్ళీ ఎలాంటి హాని జరగకుండా వాళ్ళు చల్లగా ఉండాలి, కానీ వాళ్ళ మనసు మారి చక్కగా మనం వాళ్ళని జయించాలంటే ఏం చేయాలి?
అసలు ఆ థాటే మంచిదండి. అక్కడే మీరు జయించేసారు శత్రువుల్ని.
<laughs>
అంటే ఎవరైతే మీలాగా ఇలా ఆలోచిస్తూ ఉంటారో ఖచ్చితంగా వాళ్ళ శత్రువులు జయించి అజాత శత్రువులే అవుతారండి.
ఈశ్వర కృప.
ఎందుకంటే ఎప్పుడైతే అమ్మ మన మనసులో మన మస్తిష్కంలో ఉంటుందో అప్పుడే అలాంటి ఆలోచనలు వస్తాయి, కానీ లేకపోతే రావండి. ఎప్పుడో
అసలు అనుకోవడం కూడా మంచిది కాదు కదండి, వాళ్ళు నాశనం అయిపోవాలనో లేకపోతే కొన్నిసార్లు నేను చూశాను వాళ్ళు ఇంకా అసలు వాళ్ళు ఇదైపోవాలి అదైపోవాలి అనుకోవటం కరెక్ట్ కాదు.
అవునండి. అది చాలా తప్పండి. కాదండి.
వాళ్ళకి మనకి డిఫరెన్స్ ఉండదు First of all.
అవును. అవునండి.
చెప్పండి అమ్మా.
అదే మంచిది కాదు. మీరు అడిగిన ప్రశ్న కూడా చాలా అడిగిన విధానం బాగా నచ్చిందండి. చాలా బాగా అడిగారు.
Thank you.
పద్ధతిగా అడిగారు.
<laughs>
అలానే ఉండడం మంచిదండి నా ప్రభులు.
Right.
అయితే దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి నేను మీకు మంత్రం చెప్తా. అంటే శ్లోకం అండి.
తప్పకుండా
మంత్రం కాదు, శ్లోకం చెప్తాను.
తప్పకుండా.
ఎగ్జాంపుల్ అంటే ఒక చిన్న స్టోరీ లాంటిదండి. <chuckles> ఒకసారి ఒక బస్సులో కొంతమంది ప్రయాణికులు వెళ్తూ ఉంటారనమాట. వెళ్తూ ఉన్నప్పుడు వాళ్ళు వెళ్ళే చోట కొంచెం కొండ ప్రాంతంలో అలా వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉంటే బస్సులో దగ్గర దగ్గర ఒక 50 మంది ఉంటారనుకోండి. వెళ్తూ ఉంటే కరెక్ట్‌గా బస్సు ఇక్కడ ఉంటుంది. ఇప్పుడు నేను బస్సు అనుకోండి. మీరున్న చోట ఒక చెట్టు ఉందనుకోండి. ఆ చెట్టు మీద ఒక పిడుగు పడుతుందనమాట. వర్షం వాతావరణం సడెన్‌గా మారిపోతుంది. పిడుగు పడుతుంది. పిడుగు పడితే బస్సులో ఉన్న వాళ్ళందరూ భయకంపితులైపోతారు. బస్సు ఆపేస్తాడు డ్రైవర్, భయకంపితులైపోతారు. అందరూ భయంగా చూస్తూ ఉంటారు. మళ్ళీ ఇంకొకసారి ఒక 10 నిమిషాల వ్యవధిలో మళ్ళీ ఇంకొకసారి వస్తుంది. మళ్ళీ వీళ్ళందరూ భయకంపితులవుతారు. మళ్ళీ ఇంకొకసారి వస్తుంది. భయకంపితులైపోతారు. భయకంపితులైపోతే అప్పుడు ఆ బస్సులో ఒకతను లేచి, మనలో ఎవరో ఒకళ్ళకి మూడింది ఈరోజు, అందుకని చెప్పి అంటే మృత్యుదేవత ఎదురు చూస్తూ ఉంది. ఆ ఒక్కళ్ళ కోసం అందరూ చావడం ఎందుకు, అందుకని మనందరం కూడా అందరం ఒక్కొక్కళ్ళగా దిగి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి చెట్టును ముట్టుకొని వద్దాము. ఒకవేళ చనిపోయే యోగ్యం ఉంటే కనుక వాళ్ళు మృత్యుదేవతకు బలైపోతారని చెప్పి ఒక అతను చెప్తాడు. కాసేపు తర్జన భర్జన పడతారు. అతను చెప్పింది ఫైనల్‌గా అందరికీ నచ్చుతుంది. ఒకళ్ళ కోసం అందరూ ఎందుకని చెప్పి. ఒక్కొక్కళ్ళు దిగుతారనమాట. ఎవరికి వాళ్ళు భయం భయంగానే వెళ్తారు. ఆ చెట్టును ముట్టుకుంటారు. హమ్మయ్య! నాకేం కాలేదని బస్సులో వచ్చి కూర్చుంటారు. అందరూ అయిపోతారండి. చివరికి ఒక్కతను మిగులుతాడనమాట.
చెప్పినైనా మిగిలాడా?
ఆ! లేదండి.
కాదు.
అతనే ఫస్ట్ ఎళ్ళొస్తాడు. ఎందుకంటే ఒకళ్ళకి ఒకటి చెప్పారంటే ముందు వాళ్ళు ఆచరించే చెప్పాలి కదా!
ఆచరించాలి. అవును.
అందుకని అతను ఆ తర్జన భర్జనలు అందుకే వాళ్ళందరూ సమ్మతించి ఆయన వెనక వెళ్తారనమాట. ఆయన మొదటే వెళ్ళొస్తాడు. ఒక్కతను మిగులుతాడు. ఇంకా వీళ్ళందరూ ఏమనుకుంటారంటే, ఇంకా అతనికి మృత్యువు రాసిపెట్టుంది. ఇతని వల్ల మనం ఇంత ఇబ్బంది పడ్డామని అతన్ని అందరూ ద్వేషంగా చూడటం, ఏహ్యంగా చూడటం, ఇలా మొదలు పెడతాడు.
అయ్యో!
అతనికి ఏం అర్థం కాదు. అంటే ఎవరికైనా పెళ్ళాం పిల్లలు తల్లిదండ్రులు గుర్తొస్తారు కదండి, అక్క చెల్లెలు అన్నదమ్ములు. బాధపడతాడు అతను, చాలా బాధపడతాడు. అలానే నెమ్మదిగా అడుగులు అడుగు వేసుకుంటూ అడుగులు అడుగు వేసుకుంటూ ఆ చెట్టు దగ్గరికి వెళ్తాడండి. అతను ఆ చెట్టు దగ్గరికి వెళ్తాడు, ఈ బస్సు మీద పిడుగుపడి వీళ్ళందరూ చనిపోతారండి. అదే అంటే ఎప్పుడు అతన్ని వీళ్ళందరూ శత్రువులుగా భావించారు, కానీ అతను ఉండడం వల్ల వీళ్ళందరూ బతికారు.
ఆ! ఆ! బతికారు.
అది వాళ్ళు తెలుసుకోలేకపోయారు.
అదే.
అంటే నేను ఎందుకు మీరు అడిగిన విధానం నచ్చింది అన్నానంటే, ఇలా ఆలోచిస్తే మనకి ప్రాబ్లం రాదండి.
రైట్.
అంటే వాళ్ళ మనసులో మార్పు రావాలి, ఇలా ఆలోచిస్తే ప్రాబ్లం.
ఎగ్జాక్ట్‌లీ.
అదే వాళ్ళందరూ కూడా మనలో ఎవరికో జీవం ఉంది కాబట్టి బతికున్నాం అని ఆలోచించి ఉంటే కనుక పరిస్థితి ఇంకో రకంగా ఉండేదేమో.
ఇంకోలా ఉండే వెళ్ళిపోయేవారు.
అంటే రాసి పెట్టి వెళ్ళిపోయి ఉండేవాళ్ళు.
అసలు ముందుకెళ్ళిపోయేవాళ్ళు. హ్మ్.
రాసి పెట్టుంటే తప్పదనుకోండి ఏదైనా.
హ్మ్. హ్మ్.
బట్ కొన్ని కొన్నిసార్లు ఏంటంటే అపమృత్యు దోషాలు ఉన్నప్పుడు కూడా ఇలాంటివి జరిగే అవకాశం ఉంటుందండి.
హుహు.
సో అంటే ఒక ఎగ్జాంపుల్కి చెప్పాను కదా.
రైట్.
అయితే ఇప్పుడు మనం డైరెక్ట్గా శ్లోకంలోకి వెళ్ళిపోదామండి.
హ్మ్. హ్మ్.
దీనికి మనము పట్టుకోవాల్సింది ఏంటంటే గురుదత్తుడు దత్తాత్రేయుని పాదాలను పట్టుకోవాలండి.
అద్భుతం.
దత్తాత్రేయుని ఎవరైతే శరణు జొచ్చుతారో వాళ్ళకి ఎలాంటి శత్రుభయము శత్రుపీడలు ఉండవండి.
ఉండవు. హ్మ్.
దానికోసం మనము చెప్పాల్సిన మంత్రం ఒక మంత్రం కాదండి, శ్లోకం అండి.
ఓకే. అయితే శ్లోకం చెప్దురు కానీ అంతకన్నా ముందు దత్తాత్రేయ పరంపర అయినటువంటి ఏ అవధూతను పట్టుకున్నా అలాంటి రిజల్టే ఉంటుందంటారా?
ఖచ్చితంగానండి.
ఇప్పుడు శ్రీపాద శ్రీవల్లభులు కానీ, లేకపోతే సాయిబాబా కానీ ఇంకొక
శ్రీపాద సాయిబాబా అవునండి. గురు పరంపర అందరూ కూడా మహిమాన్వితమైన వాళ్ళేనండి. ఎవరిని పట్టుకున్నా ఒకటే.
అద్భుతం.
అయితే మీరు ఎలానో అడిగారు కాబట్టి ఇప్పుడు మనము ఈ విషయాన్ని అసలు గురువులు ఎలా వచ్చారన్న విషయం నేను మీకు చెప్తాను.
హ్మ్.
అంటే దానికి ఇదేంటని.
హ్మ్.
ఇప్పుడు లలిత అమ్మవారు గురు రూపంలో రావాలంటే రాజశ్యామల అమ్మవారి రూపంలో వస్తుందన్నమాట.
ఓహో!
ఆవిడ మంత్రిని అనమాట.
హ్మ్.
అందుకే మనకి లలిత సహస్రనామంలో గురుమూర్తి, గురుమాత, గోమాత, గుహ జన్మభూ అని ఒక నామం ఉంటుంది కదండి.
అవును. అవును.
గురుమూర్తి అంటే ఎవరు? రాజశ్యామల అమ్మవారు. లలిత అమ్మవారు గురు రూపం అంటే అమ్మవార్లకు గురు రూపం ఉంటుందంటే ఇలా రాజశ్యామల అమ్మవారి రూపంలో ఉంటుందండి.
హుహు. ఓకే.
అలానే శివుడు కనుక గురుము రూపం అంటే మీకు తెలుసు కదా, దక్షిణామూర్తి స్వామివారు.
దక్షిణామూర్తి.
విష్ణుమూర్తి గురు రూపం అంటే దత్తాత్రేయుడు.
ఓహో!
అలా విష్ణుమూర్తి గురు రూపం దత్తాత్రేయుడు అనమాట. అలా అందరూ ఇలాగ వచ్చిన వాళ్ళే అనమాట.
అద్భుతం. హ్మ్. హ్మ్.
అలా మనం శ్రీపాద శ్రీవల్లభుని ధ్యానించండి, సాయిబాబాని ధ్యానించండి. వాళ్ళు మనం అసలు ధ్యానించినా ధ్యానించకపోయినా వాళ్ళు ఎప్పుడు మనల్ని కాపాడాలనే ప్రయత్నిస్తూ ఉంటారండి.
నరసింహస్వామి. <laughs>
ఖచ్చితంగా కాపాడాలనే ప్రయత్నిస్తూ ఉంటారు.
రైట్. అద్భుతం.
ధ్యానిస్తే ఇంకా తొందరగా కాపాడతారు అంతే.
రైట్ అండి. సో, ఆ శ్లోకం చూద్దామా?
అయితే అలాగేనండి.
హ్మ్. హ్మ్.
ఆ శ్లోకం వచ్చేసేసి శిష్యత్వే నోరారీకృత సాయం దేవం రరక్షయ భీతం చక్రూరా యావనాత్ శ్రీ దత్త శరణం మమ.
హ్మ్.
2 సార్లు చెప్తానండి క్లియర్గా ఉండడానికి.
చెప్పండి. హ్మ్.
శిష్యత్వే నోరారీకృత సాయం దేవం రరక్షయ భీతం చక్రూరా యావనాత్ శ్రీ దత్త శరణం మమ. శిష్యత్వే నోరారీకృత సాయం దేవం రరక్షయ భీతం చక్రూరా యావనాత్ శ్రీ దత్త శరణం మమ. అంటే ఇది ఒక శత్రు బాధలకే కాదండి, ఇంకా ఏ ఏ కండిషన్లో ఉపయోగపడుతుందో నేను చెప్తాను.
తప్పకుండా.
ఇప్పుడు కొంతమందికి అంటే నాకు చాలామంది క్లయింట్స్ కాల్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు కొన్నిసార్లు కొన్ని అవాంఛనీయ సంఘటనల్లో ఉన్నప్పుడు బయటపడటానికి అడుగుతూ ఉంటారు కదండి.
అంటే ఎలాంటివండి?
ఇప్పుడు ఒక 1 ఇయర్ బ్యాక్ ఒక ఆవిడ పాపం చాలా హానెస్ట్ లేడీ, ఒక పెళ్ళికి వెళ్ళింది. అయితే అక్కడ వాళ్ళకి ఆ పెళ్ళికి వెళ్ళిన వాళ్ళు సరిపడరు ఈవిడికి. అయినా పాపం పెద్ద మనసు చేసుకొని వెళ్ళింది, పిలిచారు కదా అని వెళ్ళిందండి.
పిలిచారు కదా అని వెళ్ళారు.
వెళ్ళిన దగ్గర నుంచి అవమానాలు మొదలుపెట్టారు.
అబ్బా!
అయితే పాపం ఆవిడ బాధపడుతూనే ఉంది. ఆ ఫోన్ కూడా చేసింది నాకు. కొంచెం ధైర్యం చెప్పాను, వెళ్ళాను కదా కొంచెం ఉండండి అయిపోతుంది వచ్చేస్తారని చెప్పాను. అయితే ఇంకా అది పీక్స్కి వెళ్ళిపోయిందట. అంటే యాక్చువల్గా వాళ్ళ ఆయన బలవంతంగా తీసుకెళ్లారని చెప్పింది అత్తింటి వాళ్ళ వైపు వాళ్ళు. అయితే వాళ్ళు ఏం చేశారంటే వీళ్ళిద్దరు అన్యోన్యంగా ఉండడం వాళ్ళకి నచ్చట్లేదు అన్నట్టు ఆవిడ బాధపడుతూ ఉంటారు. ఏదో బంగారం గోల్డ్ మిస్ అయిందని చెప్పి అయిందో చేశారో తెలీదు, ఈవిని సస్పెక్ట్ చేశారనమాట.
అయ్యో!
ఇంకా ఆవిడ పాపం ఒకటే లిటరల్లీ she was crying అనమాట. చాలా ఏడుస్తూ ఫోన్ చేసింది. ఇక నాకు ఏదో ఒకటి మీరు చెప్పండి, మీరు అన్నట్టు నేను ఎవరు అంటే నేనేం చెప్పానంటే ఆమెకి, కొన్ని కొన్ని కండిషన్లు మన జాతకంలో ఉన్న దోషాన్ని తీసేస్తాయండి, ఇలా అవమానం పడుతున్నారంటే మీకు చాలా రుణభారం వాళ్ళు తీసేస్తున్నారండి, అలానే భావించుకోండి, వచ్చేసేయండి, కాసేపే కదా ఉండేది, ఏం కాపురం పెట్టరు కదా అక్కడ అన్న. మీరు చెప్పింది కరెక్టేనండి అన్న. ఇంక ఇది నా వల్ల కాదండి అని అన్నారు. కాదమ్మా అంటే అవునండి ఇలాంటి కండిషన్స్ ఎవరు మటుకు చేస్తారని ఆవిడకి ఈ శ్లోకం చెప్పానండి. అయితే వాళ్ళకి గోల్డ్ దొరికిందిట. మరి అది పోయిందో భగవంతుడికి తెలియాలి, ఆవిడ చెప్పిన మాటలు అదేమైందనేది తెలియదు, దొరికిందిట. అలాంటి కండిషన్లో ఉపయోగపడుతుంది.
పాపం.
ఒక్కోసారి ఆఫీసుల్లో ఉన్నప్పుడు ఇప్పుడు వీళ్ళు వర్క్ ప్రాపర్గా చేసిన అవతల వాళ్ళు ఏదైనా బ్లేమింగ్స్ వీళ్ళ మీద చేస్తూ ఉంటారు.
చేస్తూ ఉంటారు. సర్వసాధారణం ఇది.
అప్పుడు ఇప్పుడు అధికారులు పిలిచి ప్రశ్నిస్తారు, అలాంటప్పుడు భయపడుతూ ఉంటారు. అలాంటప్పుడు కూడా ఇది అంటే ఇలాంటి ఎక్స్ట్రీమ్ అవాంఛనీయ సంఘటనలలో కూడా ఈ శ్లోకం చక్కగా నిస్సందేహంగా గట్టెక్కిస్తుంది. దత్తుడు వాళ్ళని ఇలా చేతులతో తీసుకెళ్ళి పక్కన కూర్చోపెడతాడంటన్నా ఎలాంటి సందేహం లేదండి.
ఆహా! అద్భుతం అండి. గూస్ బంప్స్ వస్తున్నాయి నాకు మాత్రం.
<laughs> చాలా మహిమాన్వితమైన శ్లోకం అండి.
అద్భుతం. ఎన్నిసార్లు చదువుకోవాలి మీరు డైలీ?
ఎప్పుడు ఆపదొస్తే అప్పుడు ఇది చదివేసుకోవడం.
ఎన్నిసార్లు? అదే అప్పుడే.
అప్పుడే అప్పుడే ఇంకా స్మరించుకుంటూ ఉండడమే. స్మరించుకుంటూ ఉంటే ఇమ్మీడియట్గా తెలిసిపోతూనే ఉంటుందండి.
ఆహా!
ఒక 21 టైమ్స్ కంప్లీట్ అయ్యేప్పటికి ఆ ప్రాబ్లం డెఫినెట్గా రిజల్వ్. ఇప్పుడు కొన్ని కొన్నిసార్లు ఏదైనా ఇంపార్టెంట్ డాక్యుమెంట్ దొరక్కపోవచ్చు ఆఫీసుల్లోనే, ఏదన్నా వాళ్ళ అధికారులు ఎవరో ఒకళ్ళు దాచమని ఇవ్వవచ్చు, దొరక్కపోవచ్చు, టెన్షన్ పడుతూ ఉంటారు, దొరకట్లేదు దొరకట్లేదు. అప్పుడు కూడా ఇలాంటివి చదివితే వెంటనే దొరుకుతుందండి.
ఆహాహా!
లేదంటే ఏదో ఒకటి సరే తర్వాత చూద్దామన్నా వాళ్ళు ఆపుతారు, ఏదో ఒకటి మొత్తానికైతే సొల్యూషన్ అయితే దొరుకుతుందండి.
<chuckles> అద్భుతం అండి.
సో ఇలాంటి అంటే శత్రువులనే కాదు, ఇలాంటి కండిషన్లో కూడా ఈ శ్లోకం అద్భుతంగా పనిచేస్తుందండి. ఇది నిజంగా ఒక అమృత అంటే అశ్విని దేవతలని మీరు వినే ఉంటారు. వాళ్ళెక్కడుంటే అక్కడ వ్యాధులు రావు. గ్రేట్ హీలర్స్ అనమాట.
అవును అవును.
మంత్రం కూడా రిజువినేట్ చేస్తుంది, హీలింగ్ చేస్తుంది.
నకుల సహదేవులు, నకుల సహదేవులు కదా,
సారీ? నకుల సహదేవ. ఆ! మంత్రము ఒక మనిషిని జీవింపజేస్తుంది. మరియు హీల్ చేస్తుంది. ఇది హీల్ చేస్తుందండి ఈ మంత్రం డెఫినిట్‌గా.
హీల్ చేసి.
ఏ ప్రాబ్లమ్ ఉన్నా ఆ ప్రాబ్లమ్‌కి ఒక మంచి లేపనం, మందు అని అనడంలో ఎలాంటి సందేహం లేదు.
అద్భుతం. సో శత్రు బాధల కోసం అయితే మినిమం ఎన్నిసార్లు ప్రతిరోజు చదువుకోవాల్సి ఉంటుంది?
ప్రతిరోజు 21 సార్లు సరిపోతుందండి. 11 నుంచి 21 సార్లు వాళ్ళకి ఏది ఏ సమయం ఏ లెక్క కరెక్ట్‌గా ఉంటే ఆ లెక్క చేసుకోవచ్చండి. అవైలబుల్‌గా ఉంటుంది.
పొద్దున్నే చదువుకోవాలండి?
ఆ! పొద్దున్నే చదువుకోవాలి. ఏదైనా కూడా మనం రాత్రంతా ఎంప్టీ స్టమక్‌తో ఉంటాం కాబట్టి ఎంప్టీ స్టమక్‌తో చేసే శ్లోకాలు, జపాలు తొందరగా భగవంతుడికి చేరుస్తాయన్నమాట.
అచ్చా అచ్చా, ఓకే.
అంటే రకరకాల ఆహారాలు తీసుకుంటూ ఉంటాం కదా! సో, అలాంటప్పుడు ఏంటంటే ఆహారం వల్లే కదా మనకి సత్వరజ, తమ గుణాలు ఏర్పడేది. సో, వాటిల్లో లేకుండా మనం భగవంతుడిని ధ్యానిస్తే మంచిది.
రైట్.
ఎప్పుడైనా చదువుకోవచ్చండి. ఆహారం తీసుకోకుండా చదవాలని రూల్ అయితే లేదు. చదవగలిగిన వాళ్ళు అలా చదివితే మంచిది. ఇప్పుడు కొంతమందికి పేషెంట్స్ ఉంటారు. లేకపోతే మామూలుగా కూడా కొంతమంది ఆకలికి ఆగలేరు.
అవును.
అలానే ఆత్మారాముని.